పరిపూర్ణులైన వారి మధ్య జ్ఞానమును బోధి అంటే ఏంటి? నన్ను ఎవరన్నా తిరస్కరిస్తే వాడు ఎలాగైపోను, వాడు ఎలాగైపోను, వాడు ఎలాగైపోను అనుకోకుండా, ప్రభు వీడు మారి నాకు స్నేహితుడైతే బాగుండు, లేకపోతే నేనన్నా దూరం వెళ్ళిపోయినా బాగుండు. చూడండి, అబ్రహాంకి లోతుకి గొడవ అయితే లోతు వెళ్ళిపోమన్నాడా, అబ్రహాం వెళ్ళిపోయాడా? నువ్వు మంచిది తీసుకో, ఏది కావాలో తీసుకోండి. ఏం తీసుకున్నాడు? చక్కటి తన పశువులకి బాగా ఉండేటువంటి పచ్చటి గడ్డి గల ప్రదేశాన్ని తీసుకున్నాడు. అబ్రహాం ఏమో ఏది పడితే అది వెళ్ళిపోయాడు. తుదకు ఆ చక్కటి పచ్చ ప్రదేశము ఎలా మారింది? సొదొమ. You see that now the blessing. So అందుకని అబ్రహాముని దేవుడు ఏమంటాడు? పర్ఫెక్ట్, పర్ఫెక్షన్ అండ్ పర్ఫెక్షన్ ఉంది కాబట్టి ఏమంటాడు? తూ దోస్త్ హై మేరా అంటాడు. యా, అంటే అలాగనే అబ్రహాం ఏమన్నా నీతిమంతుడా? నీతిమంతుడిగా చేశాడు దేవుడు. అలాగని అబ్రహాం ఏమన్నా మనం లోకరీత్యా మనం